ఈరోజు భైంసాపట్నంలోని అంబేద్కర్ స్టాచ్యూ ముందర శ్రీ దత్తాసాయి సేవా సమితి వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము దాదాపు 10-15 సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ ఉగాది పండగ సందర్భంగా పచ్చళ్ళ వితరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇక్కడ పులుపు, తీపి, చేదు ఏ విధంగా అయితే కలిసి ఉంటాయో ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ అదే మాదిరిగా అందరూ కలిసిమెలిసి సుఖశాంతులతో, అష్ట ఐశ్వర్యాలతో తమ జీవితాలను ఈ ఉగాది పండుగను పురస్కరించుకొని కొనసాగించాలని ఈ కార్యక్రమానికి గాను అక్కడ ముఖ్య అతిథిగా మన ముధోల్ నియోజకవర్గం ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారు, అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ నాయకులైనటువంటి విలాస్ గాదివార్ గారు, డాక్టర్ రామకృష్ణ గౌడ్ గారు, అదేవిధంగా డాక్టర్ ముత్యంరెడ్డి గారు, బీజేపీ పట్టణ అధ్యక్షుడైనటువంటి ఎనుపోతుల మల్లేష్ గారు, మన కుంటల ఎంపీపీ, మాజీ ఎంపీపీ అయినటువంటి రమణారావు గారు, అదేవిధంగా మన కౌన్సిలర్ పోషెట్టి గారు, గాలి రాజన్న గారు, అదేవిధంగా బీజేపీ ఉపాధ్యక్షుడు తాలోట్ శ్రీనివాస్ గారు తదితరులు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ ఈ పచ్చళ్ళ వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇక్కడ భైంసాపట్నము చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చే ప్రజలందరూ ఈ పచ్చళ్ళ వితరణ కార్యక్రమంలో పాల్గొని అక్కడ ఈ తీపి, అదేవిధంగా పులుపు, అదేవిధంగా చేదును ఆస్వాదిస్తూ ప్రతి ఒక్కరు కలిసిమెలిసి ఉండాలని తెలపడం జరిగింది. అంతేకాకుండా శ్రీ వీరాంజనేయ హనుమాన్ వారి ఆధ్వర్యంలో భైంసా చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చే కొన్ని వందల వేల మంది భక్తులు, అదేవిధంగా కొన్ని వందల వేల మంది ప్రజలు, ప్రయాణికులు ఆ మధ్యాహ్నం వేళ తలతలాడుతున్నటువంటి ఎండలో దూపా దూపా అంటూ తిరుగుతున్న భైంసాపట్నంలో అంత పెద్ద మనకు బస్టాండ్ ఉన్నప్పటికీ అక్కడ ఈ బస్టాండ్లో నీటి సదుపాయము అక్కడ కల్పించకపోవడంతో ఇక్కడ వీరాంజనేయ గుడి ఏదైతే మన భైంసాపట్నంలో ఉన్నటువంటి మార్కెట్లో ఉందో ఆ గుడి యొక్క ఆధ్వర్యంలో అక్కడ దాదాపు అన్ని షాప్స్ వాళ్ళు కలిసి దాదాపు 50 నుంచి 100 ఈ విధంగా నీటి బాటలను పెట్టి అక్కడ ఉన్నటువంటి ప్రయాణికులకు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క దాహాన్ని తీరుస్తున్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగంగానే మన రామారావు పటేల్ గారు అక్కడ రిబ్బన్ కట్ చేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు, అదేవిధంగా ఆ చుట్టుపక్కల షాప్స్ వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఎందుకంటే మండుటు ఎండలో ఇంత మంచి ఈ సేవను చేస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది. అంతేకాకుండా హిందూ వాహిని వారి ఆధ్వర్యంలో మన భైంసాపట్నంలో ఉన్నటువంటి ఏదైతే శివాజీ చౌరస్తా ఉందో అక్కడ కూడా ఈ పచ్చళ్ళ వితరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే భైంసా, అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చినటువంటి హిందూ వాహిని కార్యకర్తల సమక్షంలో ఇక్కడ ప్రతి ఉగాది పండుగను పురస్కరించుకొని ప్రతి సంవత్సరము ఈ పచ్చళ్ళ వితరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగానే భైంసా పట్టణ, అదేవిధంగా భైంసా మండల, జిల్లా హిందూ వాహిని కార్యకర్తలు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ పవార్ రామరావు పటేల్ గారి చేతుల మీదుగా ఈ పచ్చళ్ళ వితరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మనకు అక్కడ ఏదైతే బాలాజీ సుత్రవే గారు, పెంటపు కాశీనాథ్ గారు, డాక్టర్ రామకృష్ణ గౌడ్ గారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి హిందూ బంధువులకు ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మన హిందూ వాహిని కార్యకర్తలు కూడా హిందువులకు ఉద్దేశించి అక్కడ మాట్లాడుతూ, రాబోయే కాలంలో హిందువులంతా ఏకతగా ఉండి, అందరూ కలిసిమెలిసి ఉండి, రాబోయే అసంఘటిత కార్యక్రమాలకు మనము తోవు ఇవ్వకుండా ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి దాన్ని అడ్డుకోవాలని తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన కాలనీ కౌన్సిలర్ అయినటువంటి సాహెబ్రావు గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా హిందూ వాహిని లేనిదే ఈ ప్రపంచంలో హిందువులు లేరని కూడా అక్కడ ఎమ్మెల్యే గారు తెలపడం జరిగింది.
సోల్జర్ లాగా నిలబడి మనకు రక్షిస్తారు. వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళు ఉంటారంటే మనమే ఉన్నాం. లేకుంటే ఎప్పుడో మనం ఇంట్లో దాసి ఉండేవాళ్ళు. భగవంతుడు వీళ్ళకి ఇట్లా శక్తి ఇచ్చాడు. ఎప్పుడు కూడా ఏ సమయంలో కూడా అంటే యదా యదా ధర్మస్య, ఎప్పుడెప్పుడు మనకు కష్టాలు వస్తాయి అప్పుడు ఈ నిలబడే ఒక కృష్ణుడు సోల్జర్ లాగా నిలబడతారు. వాళ్ళకు ఎప్పుడు కూడా ఒక ధైర్యం ఇస్తున్నాను. వచ్చే కాలంలో కూడా భగవంతుడు మీకు ఆశీర్వాదం ఇవ్వాల. మేము ప్రతి కష్టాల్లో మీకు ఆదుకుంటామని తెలియజేస్తూ, ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, రైతు సోదరులకు పంట బాగా పండాల, వ్యాపారస్తులకు వ్యాపారం మంచిగా కావాలా, అందరూ ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలా, ఎటువంటి వ్యాధి లేకుండా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై.